ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పశ్చిమ గోదావరి జిల్లా వెంకట్రామన్నగూడెంలో ధ్యాన శిక్షణ జ్ఞానబోధ కార్యక్రమం. గుంటూరు జిల్లా తాడేపల్లి మానస సరోవరం ధ్యాన ఆశ్రమంలో అద్భుతంగా వన్ డే వర్క్షాప్. కామారెడ్డి జిల్లా దేవనపల్లిలోని శ్రీ వాగ్దేవి పిరమిడ్ మెడిటేషన్ సెంటర్ ఒకరోజు ధ్యాన శిక్షణ కార్యక్రమం. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో ఇంటింటా అమావాస్య అఖండ ధ్యానం కార్యక్రమం. ఒంగోలులోని శివగంగా పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. తిరుమలలో శ్రీవారి సేవకులకు అద్భుతంగా ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళ్తే, సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో ధ్యానరత్న ధ్యానగాన్ తుమ్ముర డాక్టర్ పిప్పళ్ల ప్రసాద్ పాల్గొని సంగీతనాద ధ్యానం ద్వారా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అలాగే తల్లి గోదావరి పాటను అద్భుతంగా ఆలపించి ధ్యానులకు అలరించారు. ఈ సందర్భంగా ధ్యానులు ఎంతో ఉత్సాహంగా నృత్యాలు చేసి సందడి చేశారు. అనంతరం పిప్పళ్ల ప్రసాద్ బృందాన్ని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరం మాస్టర్లు ఘనంగా సన్మానించి ధన్యవాదాలు తెలియజేశారు.
నిరుపేదలైనా ధనవంతులైనా కులమతమేదైనా జాతి ఏదైనా, అరే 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 నిరుపేదలైనా ధనవంతులైనా కులమతమేదైనా జాతి ఏదైనా, చిన్నవారలైనా పెద్దవారలైనా శ్వాస మీద ధ్యాసతో చెయ్యాలి ఈ ధ్యానం. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధించినాడు బ్రహ్మర్షి పత్రి. తల్లి గోదావరి సాగిపోతున్నది, జ్ఞాన సాగరంబున సాగిపోతున్నది. ఇంకా హుషారుగా బాలే బాలే. ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస. నా వారు ఎవ్వరు మీ వారు.
పశ్చిమ గోదావరి జిల్లా వెంకట్రామన్నగూడెంలోని గౌరీ శంకరుల ఆశ్రమం వద్ద తాడేపల్లిగూడెం పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ జ్ఞానబోధ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మ విద్వరిష్ట డాక్టర్ వేదాంతం శ్రీదేవి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం అంటే ఎరుక, ధైర్యం, విజయం, కరుణ, సంపూర్ణ ఆరోగ్యం అని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఈ కార్యక్రమంలో పిరమిడ్ సొసైటీ సభ్యులు కళాలక్ష్మి, వానపల్లి సునీత, పద్మజ, రాజ్యలక్ష్మి, కొండబాబు, గోవిందరావు, మేక వెంకటేశ్వరరావు, సోమేశ్వరరావులతో పాటు విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ధ్యానం అంటే సంపూర్ణ ఆరోగ్యం. ధ్యానం అంటే ఎరుక. ధ్యానం అంటే సకల భోగాలు మన చెంతకు రావడం. మనం కోరకుండానే అది మన జీవితంలోకి వస్తాయి. మనకి ఏది కావాలో అది వచ్చి తీరుతుంది. శ్వాస మీద ధ్యాస. హాయిగా కూర్చున్నాం. ఘుమఘుమ వాసనలు వస్తున్నాయి. ఆత్మారాముడు ఘోషిస్తున్నాడు. ఆ వాసనలను ఆస్వాదిస్తూ ఆత్మారాముని బుజ్జగిస్తూ శ్వాసతో ప్రయాణం, శ్వాసతో ప్రయాణం. లోతుల్లోకి వెళ్ళిపోదాం, ఇంకా లోతుల్లోకి. శ్వాసతోనే ప్రయాణం, శ్వాసతోనే ప్రయాణం, శ్వాసతోనే ప్రయాణం. హాయిగా ఉంది. ఎంత బాగుందో. ఒక పక్షిలాగా ఆకాశంలో స్వేచ్ఛగా విహరిస్తున్నట్టుగా అనిపిస్తుంది.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో సీనియర్ పిరమిడ్ మాస్టర్ మీనా ఆధ్వర్యంలో ఇంటింట అమావాస్య అఖండ ధ్యానం అద్భుతంగా జరిగింది. సీనియర్ పిరమిడ్ మాస్టర్ మీనా ధ్యానులకు ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యాన సాధనతో చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కూడా పవిత్రమవుతాయని తెలియజేశారు. ధ్యానం వలన సకల సంపదలు కలుగుతాయని, సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు సుధా మాధవి, స్వప్న పరమేశ్వర్ దంపతులు, జహీరాబాద్ పట్టణ వైశ్య సంఘం మహిళా అధ్యక్షురాలు కల్పన విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
గుంటూరు జిల్లా తాడేపల్లి గ్రామం కృష్ణానది తీరాన ఉన్న మానస సరోవరం ధ్యానాశ్రమంలో ధ్యాన కేంద్రం వ్యవస్థాపకులు కళ్యాణ్ రామిరెడ్డి ఆధ్వర్యంలో వన్ డే వర్క్ షాప్ అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ ఎస్ పాపారావు పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. నోటిలోని మాటే నుదుటి మీద రాత అని తెలియజేశారు. ఈ విషయంపై ఎరుకతో ఉంటే మహనీయులుగా మారతామని వివరించారు. అలాగే ధ్యాన గీతాలను అద్భుతంగా ఆలపించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
మాటంట నుదుటి మీద రాతంట, మాట మీద ఎరుకుంటే మహనీయుల మీరంట. నోటిలోని మాటంట నుదుటి మీద రాతంట, మాట మీద ఎరుకుంటే మహనీయుల మీరంట. అవునా కదా? నోటిలోని మాట మన నుదుటి మీద రాత కదా. ఎప్పుడైతే మీరు ధ్యానం చేయటం మొదలు పెట్టారో మీ వాక్క్షేత్రంతో అద్భుతంగా మారిపోతుంది. నోటిలోని మాటే నుదుటి మీద రాత. నోరు మంచిదైతేనే ఊరు మంచిదవుతుంది. నోరేసి పడిపోతే ఏమవుద్ది? ఊరు దూరం అవుతుంది. నువ్వు ఏదైతే నీ వాక్క్షేత్రం నుంచి రిలీజ్ చేసావో అదే నీకు తిరిగి వస్తుంది. నువ్వు నవ్విస్తూ ఉన్నావా వాళ్ళు నిన్ను నవ్వుతూ మాట్లాడతారు. నువ్వు కోపంగా మాట్లాడావా?
కామారెడ్డి జిల్లా దేవనపల్లిలోని శ్రీ వాగ్దేవి పిరమిడ్ మెడిటేషన్ సెంటర్లో పిఎస్ఎస్ఎం కామారెడ్డి ఆధ్వర్యంలో ఒక్కరోజు ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ అంకం ప్రభాకర్ పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. భగవద్గీత సారాన్ని చక్కగా వివరించి ధ్యానులకు అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master, citizens colony వాసులు, కామారెడ్డి దేవునిపల్లి మాస్టర్లు వంద మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
పూజించు. సకృత సకృతయేన మురారి క్రియతే తస్య ఏమైనా చర్చ. మరి ఇట్లా ఎవరైతే ఈ గీతను పఠిస్తున్నారో, గంగా జలాన్ని సేవిస్తున్నారో, విష్ణుమూర్తిని ఆరాధిస్తున్నారో వాళ్ళ వైపు యముడు కూడా చూడడు. అంటే అది కూడా మోక్షమే అని చెప్తున్నారు. తర్వాత మరి ఈ గీత యొక్క మహిమ ఎట్లా ఉంటుంది అంటే, గీతాయా పుస్తకం ఎత్ర నిత్య పాఠాచ్చ వర్తతే తత్ర సర్వతీర్థాని ప్రయాగాది దీనతే. ఇక్కడ మనం ఇప్పుడు కుంభమేళా గురించి చెప్పుకుంటున్నాం. కుంభమేళా ఎక్కడ జరుగుతుంది?
ప్రయాగ.
ఒంగోలు పట్టణంలోని శివగంగా పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ నన్నూరి వాసంతి పాల్గొని ధ్యానంలోకి అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. పాపకర్మలు పుణ్యకర్మల గురించి చక్కగా తెలియజేశారు. కష్టనష్టాలు సుఖదుఖాలను సమానంగా స్వీకరించేవాడే యోగి అని తెలియజేసి జ్ఞానబోధ చేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
టీవీ చూడొద్దు, సెల్ ఫోన్ చూడొద్దు, చక్కగా హాయిగా ధ్యాన సాధన చేసుకోవాలి ఉదయం లేవగానే. అప్పుడు మనము రోజంతా ప్రశాంతంగా మనము ఉంటాము. కాబట్టి ఫస్ట్ పాయింట్ వర్తమానంలో జీవించాలి. రెండవది, ఏది జరిగినా మన మంచికే. మరి మనకి ఇప్పుడే చెప్పుకున్నాం, కష్టాలు నష్టాలు కన్నీళ్ళు దుఃఖాలు అన్నీ ఉంటాయి. అవి దేనివల్ల వస్తాయి? పాపకర్మలు. పాపకర్మల వల్ల అనారోగ్యము, దరిద్రము, దుఃఖము, శత్రుత్వము ఇవన్నీ వస్తాయి మనకి. పుణ్యకర్మల వల్ల మిత్రుత్వము. కొంతమంది చూడండి ఏముండదు, కొట్లాడుతూనే ఉంటారు ఎప్పుడు చూసినా ఎవరితోటైనా. తల్లి కూతుర్లు కూడా కొట్లాడుకుంటుంటారు. అంటే అది గతంలోది, ఇప్పుడుది కాదు.
బాపట్ల జిల్లా కర్లపాలెంలోని గురువాణి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు. మౌని అమావాస్య సందర్భంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ అన్నపూర్ణ పాల్గొని ధ్యానంలోకి అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. సత్వ తమో రజో గుణాల గురించి చక్కగా వివరించారు. అలాగే జ్ఞానులు లోక కళ్యాణం కోసం పాటుపడతారని తెలియజేశారు. ధ్యాన కేంద్రం నిర్వాహకులు చంద్రశేఖరరావు, లీలాకుమారి దంపతులు ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు.
కావాలని కోరుకోరు, ఒకరి సొమ్ము కోసం పాకులాడరు. అయితే పూర్తిగా తన యొక్క స్వార్థ బుద్ధితో నాది, నా పిల్లలు, నా భర్త, నా బిడ్డలు, నా బంధువులు, నా భార్య అని ఒక పరిమితమైన దాంట్లో ఉంటారు. వీళ్ళు అంతవరకే ఉంటారు. కర్మజీవులు అంటే పని చేస్తారు, కష్టపడతారు, ఒకరి జోలికి వెళ్ళరు, కానీ వాళ్ళ వరకే వాళ్ళు పరిమితమై ఉంటారు. వీరిని కర్మజీవులు అన్నారు. తర్వాత వీరు రజోగుణంలో ఉంటారు. ఈ రజోగుణంలో ఉన్న వారికి ఇంకా అహంకారం ఎక్కువగా ఉంటుంది. తమోగుణంలో ఉన్న వారికి ఏమో దుర్మార్గ స్థాయి, అంటే తమోగుణంలో ఉన్న వాడికి వాడికి ఎంత కోరిక ఉందనుకోండి, ఆ కోరిక తీర్చడం తీర్చుకోవడం కోసం ఎదుటివారిని ఎంత కష్టపడి కొట్టడమో తిట్టడమో ఎదుటివారిని హింసించో చేసి వాళ్ళ కోరికను తీర్చుకుంటారు. అలాంటి వారు మొదటి స్థాయి.
నంద్యాల జిల్లా కేంద్రం శిల్పానగర్లోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో నలభై ఒక్క రోజుల ధ్యాన శిక్షణ కార్యక్రమం పూర్తి అయిన సందర్భంగా మహాకరుణ సద్భావన యాత్ర అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొని నంద్యాల పట్టణ వీధుల గుండా తిరుగుతూ ఎంతో ఉత్సాహంగా శాకాహార ర్యాలీని నిర్వహించారు. శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ శాకాహారం విశిష్టతపై ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పీఎంసీ అంబాసిడర్ మల్లేశ్వరి మాస్టర్లు శ్రీవల్లి, మహాలక్ష్మి, సహదేవయ్య, రవీంద్రారెడ్డి, శేఖర్ బాబు, వరలక్ష్మి నూట యాభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
పదిన్నర నుంచి పదకొండున్నర వరకు మీకు ధ్యానము సత్సంగము ఉంటుంది. మరి ప్రతి ఒక్కరూ ధ్యానంలో వచ్చి పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము. మరి ఈ ధ్యానం చేస్తే ఇది ఒక భగవంతుడు చేసే ధ్యానం. ఒక ఆంజనేయ స్వామి గుడిలో ధ్యానం జరుగుతుంది అంటే రోజు అక్కడ ఆంజనేయ స్వామి వచ్చి ధ్యానం చేస్తూ ఉన్నాడు. మరి అందరికీ మీ ఊర్లో వాళ్ళకే ధ్యానులకే కనిపిస్తూ ఉన్నాడు. మరి చూడండి ఎంత గొప్పదో ధ్యానం అంటే. మరి ఆ ఆంజనేయ స్వామి చేసే ధ్యానం మనం చేస్తున్నాము, ఆ భగవంతుడు చేసే ధ్యానము మనం చేస్తున్నాం. మరి అందరము ఆ భగవంతుని బిడ్డలమే కదా. మరి ఆ భగవంతుడు కోరుకునేది కూడా ధ్యానం చేయండి, శాకాహారిగా ఉండండి అని ఆ భగవంతుడు కూడా కోరుకుంటున్నాడు. కాబట్టి అందుకే ధ్యానం చేస్తూ ఉంటే ఆంజనేయ స్వామి కూడా వచ్చి అక్కడ ధ్యానం చేస్తున్నాడు.
విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం పూతికపేట గ్రామంలో పిరమిడ్ మాస్టర్లు శ్రీనివాస్, ధనంజయ ఆధ్వర్యంలో ధ్యానం ఆత్మజ్ఞానం అనే కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. మౌని అమావాస్య సందర్భంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ప్రకాష్ రావు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధనతోనే అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుందని తెలియజేశారు. ధ్యాన సాధనతో సంపూర్ణ ఆరోగ్యం, మానసిక ప్రశాంతత చేకూరుతాయని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు కృష్ణమోహన్, లావణ్య, సుజాత, పల్లిబాబు, మాలతీలు పాల్గొన్నారు. వనపర్తి జిల్లా భగీరథ కాలనీలోని పిరమిడ్ మాస్టర్ తిమ్మమ్మ నివాసంలో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలత రెడ్డిల ఆధ్వర్యంలో నాలుగవ వారం మౌన ధ్యాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలత రెడ్డిలు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో ముప్పై మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
తయారైనామంటే మన బాడీ ఎంత చురుకుగా వస్తుంది, ఎంత పనైనా చేసుకుంటావు, రన్నింగ్ చేయగలుగుతావు, నీకు ఈ బాడీలో రోగం అనేది ఉండదు. కొన్ని ఏండ్లు బతకాలంటే నువ్వు బతుకుతావు. ఏదో నీకు ముప్పై నలభై సంవత్సరాల కాలం అప్పుడు వస్తుంటాయి. ఇప్పుడు ఈ పొద్దు రేపు నువ్వు ధ్యానం చేయి, నీకు అసలు ఏవీ రావు. కాబట్టి మీరు చెయ్యాలి ఏమ్మా, రోజు క్రమం తప్పకుండా చేసి నీ పని నువ్వు చూసుకో.
అరగంట పని టీవీ కాడ కూర్చుంటారు మండి, కానీ
అదే ఆ టీవీ చూసే బదులు మన ఇంట్లో మనం
తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో శ్రీవారి సేవకులకు ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుజాత పాల్గొని శ్రీవారి సేవ కోసం తిరుమలకు తొలిసారి విచ్చేసిన శ్రీవారి సేవకులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం ఎలా చేయాలి, శ్వాస మీద ధ్యాస ఎలా పెట్టాలి, ధ్యానంతో ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ హరినాథ్ బాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో విశేష సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొన్నారు.
మాత్రమే గమనిస్తూ ఉండాలా. ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆలోచనలు కట్ చేస్తూ శ్వాసను మాత్రమే గమనిస్తూ ఉండాలి. ఇలాగ ఎప్పుడైతే చేస్తూ ఉంటారో చక్కగా మీ బాడీలో ఉండే నాడులన్నీ కూడా చక్కగా అద్భుతంగా ఉంటాయి. బ్లాక్స్ మొత్తం కూడా క్లియర్ అవుతూ ఉంటాయి అన్నమాట.
अपने मन में आए तो छोड़ दीजिए, सिर्फ अपने ब्रीदिंग पे कंसंट्रेट करिए।
ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తూ ఉంటామో మన బాడీలో ఉండే నాడీ మండల శుద్ధి జరగడం ద్వారాగా మనకి ఎనర్జీస్ వస్తూ ఉంటాయి అన్నమాట. మన బాడీలోకి ఎనర్జీస్ వెళ్తూ ఉంటాయి.
సంగారెడ్డి జిల్లా గొర్రెకల్ గ్రామంలోని శ్రీ సంగమేశ్వర ధ్యానాశ్రమంలో పిరమిడ్ మాస్టర్ భూషణమప్ప ఆధ్వర్యంలో అమావాస్య ధ్యానం కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. పిరమిడ్ మాస్టర్లు ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం జిల్లా అధ్యక్షులు సంగమేశ్వర్, మాస్టర్లు నాగసంద్రప్ప, ప్రతాప్ రెడ్డి, నరసింహులు, చుట్టుప్రక్కల గ్రామాలకు చెందిన ధ్యానులు పాల్గొన్నారు. నూట ఎనిమిది విద్యా సంస్థల్లో ధ్యాన శిక్షణలో భాగంగా ఏలూరు జిల్లాలోని పలు స్కూళ్లలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో భాగంగా ఏలూరులోని సిఎస్ఐ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో, అలాగే పాండురంగాపురం మున్సిపల్ కార్పొరేషన్ గవర్నమెంట్ స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ వరలక్ష్మి పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యానంతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం విద్యార్థులకు ధ్యాన జగత్ పుస్తకాన్ని పంపిణీ చేశారు.
ఎందుకంటే హీరో మనందరి అందరికీ కూడా మంచి పనులు చేస్తూ ఉంటాడు, హెల్ప్ చేస్తూ ఉంటాడు, అందరికీ ఒక మార్గదర్శకంగా ఉంటాడు. కాబట్టి హీరో అంటే ఇష్టం కదా. మరి మనం కూడా హీరోలా ఉండాలా, విలన్లా ఉండాలా? హీరోలా ఉండాలి. మరి మనం ఏం చేయాలి?
మంచి పనులు చేయాలి కదా. ఒక బుద్ధుడు లాగా, ఒక జీసస్ లాగా, అలానే ఇంకెవరిలాగా స్వామి వివేకానంద వారు, వీళ్ళంతా ఒక జీసస్ జీసస్ క్రైస్ట్ కూడా మరి ధ్యానమే చేశారు. ఆయన కూడా నలభై ఒక్క రోజులు. జీసస్ క్రైస్ట్ ఏమంటారు? దేవుడు రాజ్యం మీలోనే ఉన్నది అని చెప్తూ ఉంటారు. అంటే ఆ రాజ్యం మన లోపలికి మనం వెళ్ళాలి, మన రాజ్యంలోకి వెళ్ళమని చెప్పారు. మనలోకి మనం వెళ్ళాలి.
గుంటూరు జిల్లా మంగళగిరి మండలం నూతక్కి గ్రామంలోని కోదండ రామాలయంలో మౌని అమావాస్య ధ్యానం కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆధ్యాత్మిక సత్యాలు, ఆత్మ సిద్ధాంతం, పురోగమన సిద్ధాంతాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్లు వల్లూరు పద్మావతి, సునీత, సర్వేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. నిజామాబాద్ జిల్లా సిద్ధులగుట్ట ఆర్మూర్లోని శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఫిబ్రవరి రెండున ఆనంద్ ఆదివారం ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా శ్రీ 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 స్వామి నిత్య విద్యానంద భారతి పాల్గొనున్నట్లు పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి తెలిపారు. ఇందులో పాల్గొనే ధ్యాన బంధువులకు అన్నప్రసాదాన్ని పిరమిడ్ మాస్టర్లు శ్రీలక్ష్మి, నర్సారెడ్డి, భారతి, గంగారెడ్డి కుటుంబ సభ్యులు అలాగే రజిత, దేవేందర్లు అందజేయనున్నట్లు తెలియజేశారు. ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు సాయికృష్ణారెడ్డి. కృష్ణా జిల్లా పాత గన్నవరంలోని పాత ఐటీఐ కాలేజీ రోడ్డులో నిర్మాణానికి సిద్ధమవుతున్న పబ్లిక్ పిరమిడ్ స్థలంలో జనవరి ముప్పై ఒకటిన ఉచిత ధ్యాన శిక్షణ జ్ఞానబోధ కార్యక్రమం నిర్వహించనున్నారు. The Gannavaram pyramid spiritual charitable trust నిర్వహణలో ఈ కార్యక్రమం జరగనుంది. మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కార్యక్రమం కొనసాగనుంది. ఇందులో శ్రీ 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 సుమిత్రానంద సరస్వతి మాతాజీ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞాన సందేశం ఇవ్వనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని నిర్వాహకులు ఆత్మీయ ఆహ్వానం పలికారు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.